వాళ్ళ సమాఖ్యను నడపటమే కాకుండా మా మానవత విజయంలో కూడా వీళ్ళు వీళ్ళు ఉండాలి మెయిన్. మేము ఇప్పుడు వీళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ నేను ఇప్పుడు రివ్యూ చేస్తాను. మేము చేసిన దాన్ని మేము క్వశ్చన్ చేసుకుంటే నాకు కొద్దిగా బాధగా ఉంది. ఎందుకంటే మేము శుభం అంటే మొదలుపెట్టింది ఆ శ్మశానం. ఆ శ్మశానం అటు అయిందా లేదు, కాలేదా లేదు, అటు కాకుండా ఇటు కాకుండా ఉంది. అది మా పరిస్థితి. ఇక్కడ వచ్చేలేకి మానవతలో వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ అత్యద్భుతంగా ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ రివ్యూ చేసుకుంటే వాళ్ళు మొదటి సంవత్సరం ఒకటో తారీఖున స్టా స్టార్ట్ అయింది సంస్థ. అదే నెలలో ప్రోగ్రామ్ మెడికల్ క్యాంప్ అను, తర్వాత బ్లడ్ డొనేషన్, తర్వాత ఇది ఒకే సంవత్సరంలో రెండు సార్లు చేశారు వీళ్ళు. ఇది చాలా గొప్ప ప్రయోగం. ఏ సంస్థ కూడా ఒకే సంవత్సరం రెండు సార్లు ఇదే కార్యక్రమం చేయలే. మేము ఊరక వాలంటరీగా పార్టిసిపేట్ చేయటమే కానీ ఆర్టబుల్గా పార్టిసిపేట్ చేస్తున్నామని చెప్పుకోలేము. ఎందుకంటే నా వరకు నేనున్నాను, నా వృత్తులు నాకున్నాయి, ఇది ఎడిషనల్గా నేను అటెండ్ అవుతున్నాను, ఏది నేను చెడగొట్టను, నా వలన ఇది జరిగిందని నేను చెప్పను. కాబట్టి ఇదంతా మా విజయంలో మాత్రం స్త్రీ సమాఖ్యదే మొదటి మార్కు. తర్వాత వీళ్ళు దీనికి తోడు రెండు ప్రోగ్రామ్స్, రిపబ్లిక్ డే అంటే గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం రెండు అదే రోజున కండక్ట్ చేసి వాటిల్లో ప్రోగ్రామ్స్లో హై స్కూల్ విద్యార్థులకి పరీక్షలు కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేశారు. ఇంకా చాలా ఉపయోగకరమైన ట్రైనింగ్ ప్రోగ్రాము వీళ్ళు చేసింది. అదేంటంటే కుట్టు శిక్షణ. కుట్టు శిక్షణ అంటే తొంభై రోజులు వీళ్ళు తొంభై రోజులు అంటే చ మా ట్రైనింగ్స్లో తొంభై రోజులు అంటే మాకు లార్జెస్ట్ ట్రైనింగ్. మేము ప్రొఫెసర్ కావాలన్నా, మాకు ఏదన్నా ప్రమోషన్ కావాలన్నా మాకు ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కావాలి. ఆ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్లో నైంటీ డేస్ ఉందంటే అది లాంగెస్ట్ ప్రోగ్రామ్ మాకు లెక్క. అంటే అటువంటి ప్రోగ్రామ్ మీరు కండక్ట్ చేశారు. కండక్ట్ చేసిన వాళ్ళల్లో నుంచి ప్రతి సభ్యులు కూడా వాళ్ళు కుట్టగలిగే స్టేజీకి వచ్చారు. వీళ్ళంతా కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు, అంతే మధ్యతరగతి ఎక్కువ మంది. ఇవాళ మీకు తెలుసు, ఒక ప్యాంటు షర్టు కుడితే వెయ్యి రూపాయల పైన.
వెయ్యి రూపాయల పైన, పదిహేను వందలు కావచ్చు, ఎంతైనా కావచ్చు. అటువంటిది మనం ఏదన్నా చిన్న గుండి పోయినా, ఏదన్నా ఒక చోట కుట్టు ఊడిపోయినా మనం వెళ్ళి మన టైలర్కి ఇస్తే ఆ టైలరే.